బీసీ రిజర్వేషన్ బిల్లు వెంటనే చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు వెంటనే
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి. కల్పించాలి, కల్పించాలి.
ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ జాతీయ బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి పార్లమెంట్ లో ప్రాతినిధ్యం వహిస్తున్న ముప్పై ఆరు రాజకీయ పార్టీల నుంచి ముప్పై రెండు రాజకీయ పార్టీలు బీసీ రిజర్వేషన్ బిల్లుకు అనుకూలంగా ఉన్నాయి. తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించినప్పటికీ కూడా మరి బీసీ రిజర్వేషన్ బిల్లు ఎందుకు ప్రవేశపెట్టలేదో బీజేపీ పార్టీ బీసీ సమాజానికి చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి దేశ జనాభాలో పది శాతం లేనటువంటి అగ్రకులాలు, ఈ రాష్ట్ర జనాభాలో ఏడు శాతం ఉన్న అగ్రవర్ణాలే ఈ దేశాన్ని రాష్ట్రాన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా పాలిస్తా ఉన్నారు. మరి దేశ జనాభాలో అరవై శాతం, ఈ రాష్ట్ర జనాభాలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు పాలించబడతారంటే మరి ఇదేనా ప్రజాస్వామ్యం, ఇదేనా సామాజిక న్యాయం, ఇదేనా సమసమాజ నిర్మాణం అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మరి ప్రజా భారత రాజ్యాంగం ఏమో ఎవరి జనాభా ఎంతో అలా వాటా అంత అని చెప్పి భారత రాజ్యాంగం చెప్తా ఉంటే మరి డెబ్బై ఎనిమిది ఏళ్లలో బీసీలకు ప్రజాస్వామ్య వాటా ఇవ్వకపోవడం అంటే ఇది బీసీలపై వివక్ష కుట్ర కాదా అని చెప్పి అడుగుతున్నాం. ఇప్పటికైనా బీజేపీ తన చిత్తశుద్ధి, బీజేపీ ఏమో మరి బీసీల పక్షపాతాన్ని గొప్పగా చెప్పుకుంటుంది. మరి దేశంలో కులగణన చేస్తా అని చెప్తాను కదా, మండల కమిషన్ ఏమో పంతొమ్మిది వందల ఎనభైలో బీసీలు ఈ దేశ జనాభాలో యాభై రెండు శాతం ఉన్నారని చెప్పి నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారమే మరి పార్లమెంట్ లో బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టాలి. ఏ ఉద్యమం లేకుండానే మరి ఈడబ్ల్యూఎస్ పేరుతో అగ్ర కులాలకు ఐదు రోజుల్లోనే భారత రాజ్యాంగాన్ని సవరించి పది శాతం రిజర్వేషన్లు కల్పించారు. గత నలభై సంవత్సరాలుగా మా జనాభా ప్రాతిపదికన అవకాశాలు కల్పి కల్పించాలని చెప్పి దేశంలో రాష్ట్రంలో ఉద్యమాలు నడుస్తూ ఉంటే మా న్యాయమైన డిమాండ్, మా ఉద్యమ ఆకాంక్షను గుర్తించకపోవడం అంటే ఇది బీసీలపై వివక్ష కుట్ర అని చెప్పి అడుగుతాను. ఇప్పటికైనా పార్లమెంట్ లో బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టి చట్టసభలో బీసీల యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసి మా జనాభా ఎంతో మా వాటా అంతా సాధించుకునే దిశగా రాబోయే రోజుల్లో మా ఉద్యమాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తా ఉంది.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై జై బీసీ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.